ముఖ్యమంత్రి గారు డెబ్బై శాతం అర్జీలు రెవెన్యూ సమస్యల మీద వస్తూ ఉన్నాయి. వీటికి పరిష్కారం చూపాలనే ఉద్దేశంతో ప్రజల వద్దకే నేరుగా రెవెన్యూ అధికారులని, రెవెన్యూ యంత్రాంగాన్ని,
అన్న వీరన్న కొంచెం వెనక్కి జరపన్నా.
ఆయన ఎక్కడ ఇట్లా
రెవెన్యూ కార్యాలయాన్నే గ్రామాల పంపించడం జరిగింది. ఈ సందర్భంగా చాలా సమస్యలు అక్కడికే పరిష్కారం చేసే విధంగా చర్చిస్తున్నాం.
అర్జీదారులందరికీ రిసీప్ట్ ఇవ్వండి.
ఈరోజు ఏ మనం ఏ యాక్టివిటీ చేసినా కానీ దానికి ఎటువంటి రుసుము లేకుండా పూర్తి ఉచితంగా చేసే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. గతంలో చెరువుల ఆక్రమణ, ఈరోజు పొదిల్లో చూస్తే చిన్న చెరువు పన్నెండు ఎకరాల ఆక్రమణ చెప్తున్నారు. అదేవిధంగా సర్వే నంబరు మనకి ఒక రెండు వేల కుటుంబాలు గ్రామ కంఠము ఒక పదకొండు సెంట్లు ఎండోమెంట్ వాళ్ళ నిషేధ భూమిలో పడిందన్నారు. వీటన్నిటికి కూడా ఇవాళ పరిష్కారాలు చూపిస్తా ఉన్నారు. సర్వే కూడా జాయింట్ కలెక్టర్ గారు ఇమ్మీడియట్గా చిన్న చెరువు విషయంలో సర్వేకు ఆదేశం జరిగింది. తర్వాత చాలా మందికి సంబంధించిన ఆన్లైన్ సమస్యలు కూడా మ్యూటేషన్స్ కూడా ఈరోజు ఇక్కడే ఇదే స్పాట్లో కూడా చేస్తూ ఉన్నారు. అంటే సమస్యని తక్షణ పరిష్కారమే కాకుండా సమయం ఈ డేట్లు అయిపోయిన తర్వాత ఇంకొక నలభై ఐదు రోజుల లోపల వీటికి నిర్దేశితంగా టైం పెట్టుకున్నారు. ప్రతిరోజు ఎన్ని సమస్యలు పరిష్కారం చేయాలో, ఎందుకు చేయలేకపోయారు, వాటిని ఎప్పుడు పరిష్కరిస్తారనేటువంటి జిల్లా స్థాయిలో కలెక్టర్, జాయింట్ కలెక్టర్ ఆధ్వర్యంలో వాటిని మళ్ళీ కూడాను వాళ్ళు రివ్యూ చేసుకోవడం కూడా జరుగుతూ ఉంది. ఈరోజు చెప్పినటువంటి ప్రతి సమస్య పరిష్కారం చూపించే విధంగా భూములు ఇక్కడ మనం తీసుకుంటే మన జిల్లాలో లక్షా నలభై వేల భూముల్ని ఫ్రీ హోల్డ్ చేస్తే అందులో పదిహేడు వేల పైచిలుక అక్రమాలు జరిగాయని కూడా నిర్దేశం జరిగింది. ఇక్కడ ఈ పొదిలి మండలంలో కూడా సుమారు ఏడు వందల మందికి ఏడు వందల ఎకరాలు అన్యాక్రాంతం జరిగిందని, పొదిలి టౌన్లోనే ఎనిమిది వందల ఎకరాలు చేస్తే నలభై ఆరు ఎకరాలు వాళ్ళు తప్పులు చేశారని కూడా ప్రాథమికంగా గుర్తించడం జరిగింది.
రమేష్ విఆర్ఓ ఎక్కడున్నారో స్టేజ్ దగ్గర రావాల్సి కోరుతున్నాం. రమేష్ విఆర్ఓ విఆర్ఓ రమేష్ ఎక్కడున్నా స్టేజ్ దగ్గర రావాల్సి కోరుతున్నాం.
వీటన్నిటిని యజమానులకి అందిస్తాము.
ఈ అర్జీదారులందరికీ రసీదులు ఇవ్వండి.
భూమి అనేది చాలా సెంటిమెంటు, తాతల తరంల నుంచి వచ్చిన భూమి, కష్టార్జితంగా వచ్చిన భూమి, అది నిలుపుదల చేసుకునేటువంటి విధంగా యజమానుల యొక్క కోరికకి అనుకూలంగా మేము న్యాయం చేస్తానికి రెవెన్యూ సభ ఉపయోగపడుతుంది తెలియజేసుకుని సెలవు తీసుకున్నాం.
అర్జీదారులందరికీ రసీదులు ఇచ్చి పంపించండి. రమేష్.